మీ ఇల్లు సంపదతో నిండి ఉండాలి అంటే పురాణాల్లో చెప్పినటువంటి కొన్ని విషయాలను చెప్తాను. పద్మపురాణంలో లక్ష్మీదేవి స్వయంగా ఇలా అంటుంది: ధర్మం, శుచిత్వం, ప్రేమ, ఐక్యత ఉన్న చోట్ల నేనున్నాను. మోసం, అహంకారం, దురాశ, అపవిత్రత ఉన్న చోట్ల నేను నిలవను అని చెప్పింది. రెండవది, విష్ణు పురాణం ప్రకారం దానం ఎంత చేస్తే అంత లక్ష్మీ ప్రసన్నమవుతుంది. స్వార్థంతో దాచుకుంటే సంపద క్షీణిస్తుంది. సో సంపద పెరగాలి అంటే వీలైనంత దానాలు చేయాలి. మన క్లాసెస్లో అసలు ఎలాంటి దానాలు చేయాలి, ఎటువంటి దానాలు చేస్తే మీ సంపద పెరుగుతుంది, పురాణాల్లో ఉన్నటువంటి సత్యాలు, ఇలా ప్రతి ఒక్క విషయం క్లుప్తంగా తెలుసుకోవచ్చు. మూడోది, శ్రీమద్ భాగవతంలో సంపద వచ్చినప్పుడు అహంకారం పెరిగితే ఆ సంపదను లక్ష్మి తక్షణమే విడిచిపెడుతుంది అని చెప్పబడింది. నాలుగోది, మహాభారతంలో శాంతి పర్వంలో ఎత్ర ధర్మః తత్ర శ్రీ, అంటే ఎక్కడ ధర్మం ఉంటే అక్కడ శ్రీ, శ్రీ అంటే లక్ష్మి, లక్ష్మి ఉంటుంది అని చెప్పబడింది. ఇలా మన పురాణాల ప్రకారం ఏ విధానాన్ని పాటిస్తే మీకు సంపద లభ్యమవుతుంది, మీ జీవితాన్ని ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి మార్చుకోండి. ఏం చేసినా డబ్బు రావట్లేదా? ఎన్ని మనీ టెక్నిక్స్ని ఫాలో అయినా కూడా రిజల్ట్ రావట్లేదా? నాతో మీరు 2 నిమిషాలు మాట్లాడితే అసలు మీ సమస్య ఏంటి, మీరు ఎక్కడ స్ట్రక్ అయ్యారు, మీ ఇంటి సమస్యనా లేదా మీ సమస్యనా, అప్పు వల్ల వచ్చిన ఒత్తిడా, ఏదైనా సరే ఇటువంటి సమస్యల నుండి తేలికగా బయటకి రావాలి అంటే, మీ జీవితం సంతోషం, సంపద, సాఫల్యాన్ని పొందాలి అంటే నా క్లాసెస్కి అటెండ్ అవ్వండి. మీరు ఎక్కడ స్ట్రక్ అయ్యారో అక్కడ నుండి బయటకు రావాలి అనుకుంటే, మీ మనీ బ్లాక్స్ని క్లియర్ చేసుకోవాలి అనుకుంటే నేను కండక్ట్ చేస్తున్న ఈ మనీ మేనిఫెస్టేషన్ ఆన్లైన్ జూమ్ క్లాసెస్కి అటెండ్ అవ్వండి. ఇప్పుడే రిజిస్టర్ చేసుకోండి. మరింత సమాచారం కోసం కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you universe.